U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, nominated post అనేది మొన్న రిలీజ్ చేశారు. ఇరవై నామినేటెడ్ పోస్ట్ అనేది రిలీజ్ చేశారు. మొత్తం వంద చిల్లర ఉన్నాయి. అందులో ఒక ఇరవై నామినేటెడ్ ఫస్ట్ లిస్ట్ అనేది ఫస్ట్ మొదటి విడత అనేది రిలీజ్ చేశారు. సో అది మనం చూసుకున్నట్లయితే ఎవరైతే పార్టీ కార్యకర్తలు కింద నుంచి కింద నుంచి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ ఓకే ఇచ్చారు, ఓకే బాగానే ఉంది. అండ్ ఇప్పుడు మా క్వశ్చన్ ఏంటంటే, ఏదైతే పిఠాపురం ఎమ్మెల్యే సీట్ త్యాగం చేసిన వర్మ గారి పరిస్థితి ఏంటి? అండ్ ఈవెన్ ఇప్పటిదాకా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని ఎలక్షన్స్ జరిగినా కానీ దేవినేని ఫ్యామిలీ అనేది ప్రతిసారి దేవినేని ఫ్యామిలీ అనేది కుటుంబం అనేది ఎవరొకరు టికెట్ ఆశిస్తున్నారు, టికెట్ ఇస్తున్నారు కూడా టీడీపీ పార్టీ అని.
అవును.
అండ్ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇప్పుడు దేవినేని ఫ్యామిలీని అప్పుడు అవినాష్ గారు అటు వైసీపీలో అది సెకండరీ. అండ్ ఇప్పుడు మనం మైలవరం గురించి మాట్లాడినైతే ఏదైతే దేవినేని ఉమా గారు ఆయన సీట్ త్యాగం చేసి వసంత కృష్ణ ప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు దేవినేని ఉమా గారి పరిస్థితి ఏంటి, అటేపు వర్మ గారి పరిస్థితి ఏంటి? వీళ్ళిద్దరు కీలకం కదా ఆంధ్ర రాష్ట్రంలో, బాగా కష్టపడ్డారని చెప్పుకోవచ్చు పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారికి. సో వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి? ఇంకా ఇంకా చాలా మంది ఉన్నారు, సో వాళ్ళందరి పరిస్థితి ఏంటి అంటారు?
ఇక్కడ ఫస్ట్ థింగ్ కూటమి అయిపోవడం వల్ల అందరికీ న్యాయం చేయలేని పరిస్థితి ఒకటి. కూటమిలో కూడా ఇప్పుడు జనసేనకి వరకు అంటే ఓకే, దానికి మంచి ఓటింగ్ పర్సంటేజ్ ఉంది. పవన్ కళ్యాణ్ గారి మానియా కూడా గెలుపు కొంత యాడ్ అయ్యింది. బాబు గారిది సెవెంటీ పర్సెంటేజ్ సిక్స్టీ పర్సెంట్, మిగతా ఒక థర్టీ పర్సెంటేజ్ కళ్యాణ్ గారిది యాడ్ అయ్యింది, బాగానే ఉంది. సో కింద అక్కడికి వచ్చేసరికి ఎంతకని సీట్లు భర్తీ చేస్తారు? ఇప్పుడు కష్టపడే వాళ్ళలో పది మంది ఉంటే అక్కడ ఉండే సీట్లు రెండు, ఇద్దరికిస్తే ఎనిమిది మందికి మొండి చేయి చూపించాల్సిందే. సో అందుకే బాబు గారు ఎన్నికల ముందు నుంచి కూడా ఆయన చెప్పుకొచ్చేది ఏంటంటే, ఇక నుంచి కుటుంబం నుంచి ఒకరికే పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది, సీట్ ఇవ్వడం జరుగుతుంది, నామినేటెడ్ పోస్ట్ అవని ఇది అవని అని కూడా చెప్పారు. కొన్ని హింట్స్ ఇలా ఇచ్చారు. వెంటనే దాన్ని అడిగారు, మరి కుటుంబం నుంచి అయితే బాబు గారు ముఖ్యమంత్రి, బాబు గారు అబ్బాయి అక్కడ మంగళగిరి నుంచి మళ్ళీ ఆయనకి ఛాన్స్ ఇచ్చారని అని కొన్ని ఆప్షన్స్. ఇప్పుడు అలాగే ఎర్రంనాయుడు గారి ఫ్యామిలీ ఉంది, రామ్మోహన్ నాయుడు గారు ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్, అచ్చెన్నాయుడు గారు స్టేట్ మినిస్టర్, ఒకే కుటుంబం.
అవును,
బట్ బైఫర్కేట్ అయిపోతున్నాయి అన్నదమ్ముల పిల్లలుగా. ఇప్పుడు రామ్ ఎర్రన్నాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు ఎర్రన్నాయుడు గారు తమ్ముడు, ఈయన state minister and central minister. మరి ఒకే కుటుంబంలో ఇచ్చారు కదా అంటే అట్లా కొన్ని కొన్ని తప్పని పరిస్థితుల్లో అక్కడ ఎలాగే ఎందుకు మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడడం అనేది కంపల్సరీ అత్యవసర పరిస్థితి. ఈసారి కానీ గవర్నమెంట్ రా రాకపోయింటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరూ ఉండేవారు కాదు, వలస వెళ్ళిపోయేవారు, అది వేరే విషయం. సో ఇట్లాంటివన్నీ ముందుగానే కుటుంబం నుంచి ఒకరికి ఇస్తామని ఊరికే హింట్ అనమాట, జస్ట్ అందరికీ కాదు కొంతమంది వరకు అని. సో అట్లాంటి సందర్భంలో ఆయన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులతోనూ సీనియర్స్తోనూ ముందు సమావేశం ఏర్పాటు చేశారు. చేసి అప్పుడే కూడా చెప్పడం జరిగిందంటే ఏమని, మ్యాక్సిమం ఎవరెవరైతే గతంలో మంత్రులుగా పనిచేసో సీనియర్స్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇకపై పార్టీని ఎన్లార్జ్ చేయడానికి, ఎన్హాన్స్ చేయడానికి, డెవలప్ చేయడానికి, కార్యకర్తల సంఖ్య పెంచడానికి ఇట్లాంటి విషయాల్లో మీరు కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పారు. చెప్తూనే ఆయన ప్రెస్ మీట్లో కూడా ఎలా చెప్తున్నారు, ఫస్ట్ తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడిని ఎలా చూశారో ఆ చంద్రబాబు నాయుడు ఇప్పుడు మళ్ళీ చూడబోతున్నారు. కాకపోతే ఈసారి ఆ అగ్రెసివ్నెస్ ఉండదు, లౌక్యంతో వెళ్ళబోతున్నారు అన్నట్టు కూడా చెప్పారు ఆయన. సో ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన, ప్రతిదీ కూడా షార్ట్ కట్ చేసేస్తున్నాడు. ఇంతకుముందు సమీక్ష సమావేశం ఒక టెలికాన్ఫరెన్స్ నిర్వహించాలంటే అమ్మో బాబు గారు టెలికాన్ఫరెన్స్ అంటే భయం వేసేది ఒక్కొక్కడికి. ఎందుకు భయము? పరుగులు పెట్టిస్తాడు, ఉరుగులు పెట్టిస్తాడు. ఏది కూడా ఫైల్ వచ్చిందంటే మ్యాక్సిమం ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఫైల్ కంప్లీట్ అయిపోవాలి, ఎందుకు పెండింగ్ ఉంది అంతగా ఒక్కొక్కరిని పరుగులు పరుగులు పెట్టించే వ్యక్తి ఇప్పుడు ఎంత సీరియస్ ఇన్సిడెంట్ అయినా కూడా అరగంట మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మించి ఉండడానికి వీళ్ళు పిఏకి ముందే చెప్తున్నారంట. ఫార్టీ మినిట్స్ అవగానే గంట కొట్టినట్టు చెప్పాల్సిందే, సమావేశం క్లోజ్. అట్లా ఒక్కొక్కటి కవర్ చేసుకుంటూ, ఎందుకంటే జనరేషన్ తేడా వచ్చేసింది, గ్యాప్ వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే లే అదే దాని ఏమంటారు, లేజీగా టైం తీసుకొని ఉండే పరిస్థితులు లేవు. ఇమీడియట్గా అయిపోవాలి ఎవరికైనా సొల్యూషన్. తలనొప్పి వచ్చిందంటే ట్యాబ్లెట్ అయినా వెంటనే తలనొప్పి తగ్గిపోవాలి, ఆ పెయిన్ భరించలేడు. అట్లా ఉంది జనరేషన్. కాబట్టి యంగ్ జనరేషన్ని తీసుకుందాము. అందుకే కొత్త కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తూ, ఈ పాత వాళ్ళని కూడా పెడుతూ, పోలిట్ బ్యూరో సభ్యులుగానో లేదా పార్టీలో కీలకమైన వ్యక్తులుగానో ఉంచుతూ వాళ్ళతో సజెస్ట్ చేస్తూ చేస్తున్నారు. ఎప్పుడు కూడా కొత్త నీరు వస్తూ ఉండాలి.
ఈవెన్ ఇప్పుడు నామినేటెడ్ నామినేటెడ్ పోస్ట్ చూసుకున్న దాదా కొత్త వాళ్ళు వచ్చారు అందరూ.
అదే అన్నాను
అందులో కొంతమంది అందులో thirty to forty percent youngsters లాగా కొంతమంది ఉన్నారు, థర్టీ ప్లస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇందులో.
ఇప్పుడు అంతెందుకండి, ఎలక్షన్స్లో ఫస్ట్ తొంభై మూడు మంది తొంభై ఐదు మందిని ప్రకటించారు ఎమ్మెల్యే సీట్లు. అందులో ఇరవై మూడు మంది యంగ్స్టర్సే.
అవును, థర్టీ
అంటే ఫస్ట్ టైం అసెంబ్లీకి ఇంతవరకు అసెంబ్లీ ముఖం చూడని వాళ్ళే. అందులో థర్టీ ప్లస్ ఉన్నారు, ట్వంటీ ఫైవ్ ప్లస్ వాళ్ళు కూడా ఉన్నారు. ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో వాళ్ళకే ఇచ్చాడు మ్యాక్సిమం. ఫార్టీ దాటినా కూడా మళ్ళీ సరే చూద్దాం నెక్స్ట్ ఏంటి ఇట్లా ఆప్షన్లు పెడుతున్నారు.
గ్రాడ్యుయేటెడ్ ఉన్నారు, అందరూ గ్రాడ్యుయేటెడ్ ఉన్నారు.
గ్రాడ్యుయేటెడ్ ఉన్నారు. ఒకప్పుడు ఆ మంత్రి అంటే పక్కన ట్రాన్స్లేటర్ ఇవన్నీ ఉండేవారు. ఇప్పుడు అలా కాదు, వాళ్ళే చదువుకుంటున్నారు, వాళ్ళే మాట్లాడుతున్నారు. సో ఇట్లా ఎంత మేధావులు, హైలీ క్వాలిఫైడ్ పెమ్మసాని గారు హైలీ క్వాలిఫైడ్ వాళ్ళు వీళ్ళందరూ ఉండడం అనేది మంచి పరిణామం.
పెమ్మసాని సార్,
ఇప్పుడు అదే కోరుకుంటున్నారు కదా. సో అట్లాగా ఒక్కొక్కరిని మీరు అన్నట్టు అసలు దేవినేని గారి ఫ్యామిలీ లేనిదే టీడీపీ కుటుంబాన్ని, టీడీపీని పార్టీని ఊహించలేం. అది ఇప్పుడు నుంచి కాదు, మొదటి నుంచి కూడా ఆ కుటుంబ పరంగా సేవలు వస్తూనే ఉన్నాయి,
దేవినేని వెంకటరమణ అక్కడ నుంచి ఇలాగే వస్తుంది.
వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు అలాగే మా అక్కడ ఉత్తరాంధ్ర తీసుకుంటే ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ వాళ్ళది కూడా ఇంచుమించు అట్లాగే ఉంది. సో ఇక్కడ మీరు అన్నట్టు దేవినేని గారు గారి, అలాగే ఇక్కడ పిఠాపురం తీసుకుంటే వర్మ గారి విషయంలో అసలు వర్మ గారు రెబల్గా మారుతారేమో అనుకున్న టైంలో బాబు గారే ఫోన్ చేసి మాట్లాడడం వల్ల శాంతించారన్నట్టు కూడా వార్తలు ఉన్నాయి. బట్ మొన్న ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ ఎమ్మెల్సీగా చేసుకుందాం వర్మ గారు అని కూడా ఎన్నికల ముందే ఆయన హామీ ఇచ్చారు. సో అక్కడ ఎమ్మెల్సీ విషయంలో కూడా వర్మ గారి పేరు రాలేదు.
అవును,
ఇప్పుడు నామినేటెడ్ దానికి కూడా రాలేదు.
కానీ వీళ్ళిద్దరికి ఏమైనా రాజ్యసభ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి సార్ నెక్స్ట్ ఎప్పుడు ఏమైనా?
కానీ చెప్పలేం, రాజ్యసభ వరకు అంటే చెప్పలేం. కానీ ఇప్పుడు ఈ ఎట్లా ఉందంటే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. గల్లా జయదేవ్ గారు మాజీ ఎంపీ, ఆయన ఇంకా ఈ రాజకీయాలు ప్రెజరు బిజినెస్ను బ్యాలెన్స్ చేయలేక నాకు ఇంకా కొన్నాళ్ళు దూరంగా ఉంటున్నాను అనుకున్న కొన్నాళ్ళు కొన్నాళ్ళు దూరంగా ఉంటామని చెప్పి వచ్చేసారు.
కొన్నాళ్ళు అన్నారు, శాశ్వతంగా లేదు బిజినెస్ మీద.
బట్ ఇప్పుడు ఆయన్ని రాష్ట్ర వ్యవహారాలకు సంబంధించిన బిజినెస్ డీల్స్కి, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే కంపెనీలకి ఒక దాన్ని ఏమంటారు, ఒక సలహాదారుడుగా ఆయన ఢిల్లీలో నియమి నియమించబోతున్నారంట కదా.
అవును, నేను విన్నాను అది.
అంటే అక్కడ పార్టీ లేదు పదవి లేదు అనుకునే వాళ్ళనే వాళ్ళ మేధస్సుని, వాళ్ళ యొక్క పార్టీకి చేసిన సేవల్ని పరిగణలోకి తీసుకొని వీళ్ళే అవకాశం కల్పిస్తున్నారు. సో అట్లాగా బోల్డ్ ఉన్నాయి మనకు తెలియని. ఇప్పుడు ఇది ఈ సోషల్ మీడియా వచ్చాక అటువంటి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసింది, కానీ లేదంటే మనకు చాలా తెలియదు. సో ఇప్పుడు ఆయన్ని ఆ విధంగా యూటిలైజ్ చేసుకోవాలని చూస్తున్నారంట. ఎందుకు? గల్లా జయదేవ్ మంచి యంగ్ ఎంటర్ప్రైనర్, ఆయన బిజినెస్ మ్యాన్.
బిజినెస్ మ్యాన్.
ఆయన అసలు రెండు వందల కోట్ల విలువ చేసే అమర్ రాజా బ్యాటరీస్ని ఈరోజు ఐదు వేల కోట్లకి ఆయన ఎదిగేలా చేశాడు. ఆయన అంత మేధావి. సో అటువంటి వాళ్ళని మనం రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగించుకోవాలి అని ఉంటుంది. అండ్ మోరోవర్ వర్మ గారు లాంటి వాళ్ళు ఇన్ని, ఆయన లేదు పార్టీ మారిపోతాడు, లేదు పార్టీకి దెబ్బ వేస్తాడు, పవన్ కళ్యాణ్కి ఓటేయకండి అని చెప్పి ఆయన చీకట్లో ప్రచారం చేస్తాడని ఎన్ని విమర్శలు వచ్చాయి. ఆయన అన్నీ తట్టుకొని నిలబడ్డాడు. ఈ చిల్ ఈ రోజుకి టీడీపీలోనే ఉన్నాడు ఆయన. సో ఖచ్చితంగా పార్టీ నమ్ముకొని ఉన్న వాళ్ళకి అన్యాయం చెయ్యదు, చాలా వరకు చేస్తుంది. అసలు టీడీపీకి బలమే అది. బలమైన పార్టీ కేడర్ ఉన్న ఏకైక ప్రాంతీయ పార్టీ ఏదైనా ఉందంటే అది టీడీపీయే. ఎందుకంటే ప్రతీది కూడా ప్రోటోకాల్ ఉంటుందండి. కింద స్థాయి వాడు కూడా వీడు పై స్థాయి వాడు ఒక ప్రాజెక్టు చేసి ఒక కాంట్రాక్ట్ చేసి నాలుగు రాళ్ళు సంపాదిస్తే కింద స్థాయి వాడు కూడా దాంట్లో భాగస్వామ్యం చేసి ఒక రూపాయి సంపాదించుకునేలాగా, కార్యకర్త కూడా సెటిల్ అయ్యేలాగా, బాగుపడేలాగా చేస్తారు. Not only కార్యకర్తలు, ప్రజలందరికీ కూడా పనిలో పథకంలాగా యాడ్ చేసి చేయించారు, రెవెన్యూ జనరేట్ చేయించారు. అవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే, అబ్బా టీడీపీ హయాంలోనే మేము సెటిల్ అయ్యాంరా అనే ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఆడు ఇంకా కరడుగట్టిన కార్యకర్తగానే ఉండిపోతున్నాడు. సో మొన్న ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కొంతమంది భయపడి ఇళ్ళకి పరిమితమై పరిమితం అయిపోయారు, బయటికి రాలేదు. కానీ చాలామంది ఎదురు తిరిగారు, అరెస్టులు అయ్యారు, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. మొన్న ఒకడు ఎవరిదో చేయిపోయింది కదా అని పెద్ద రాద్ధాంతం చేశారు, కానీ అక్కడ ప్రాణాలు పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. పరిటాల రవి గారు లాంటి లేటెస్ట్ రెబల్ లీడర్ టీడీపీకి కోల్పోయిన తర్వాత ఎన్ని మారణ హోమాలు జరిగాయండి రాయలసీమలో, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు లెక్కే లేదు. సామాన్యుల పేర్లు అయితే మనకు తెలియ తెలియదు. మరి కదా ఎందుకు అంత ప్రాణాలు పోతున్న పార్టీని పట్టుకొని ఎందుకున్నారు, ఎందుకు అంత బలమైన కేడర్? ఈవెన్ తెలంగాణలో కూడా టీడీపీకి ఉన్న బలమైన కేడర్ దేనికి లేదు నాకు తెలిసి. అఫ్ కోర్స్ దాన్ని ఇప్పుడు రూపాంతరం చెందుండొచ్చు, బీఆర్ఎస్ గానో కాంగ్రెస్ గానో, బట్ టీడీపీకి ఈ రోజుకి ఎందుకుందంటే ఆ రోజు ఎన్టీఆర్ గారు చేసే కొన్ని సవరణలు, కొన్ని సంక్షేమ పథకాలు, అబ్బా అన్నగారు వచ్చాక మాకు ఐదేళ్ళు నోటికెళ్ళారు అనే ఫీలింగ్ ఉండిపోయింది జనాల్లో. అది టీడీపీ వస్తే ట్రెమండస్ చేంజెస్ వస్తాయి వస్తాయి కాబట్టి వాళ్ళు కార్యకర్తలుగా కానీ నాయకులుగా కానీ పట్టుకొని అలా ఉంటారు. వాళ్ళకి కూడా ఏదో ఒక విధంగా లబ్ధి చేకూరేలాగా పార్టీ పదవులే, డైరెక్ట్ పదవులే, నామినేటెడ్ పోస్టులే లేకపోవచ్చు, కానీ దాన్ని మీరు అన్నట్టు మేబీ రాజ్యసభకు సిఫారసు చేయొచ్చు, లేదంటే ఇంకో వేరే ఏదైనా సిఫారసు చేయొచ్చు. ఇంకా ఉన్నాయి, ఇప్పుడు ఇవే కాదు కదా, దగ్గర దగ్గర నూట అరవై నూట డెబ్బై పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు బాబు గారు రెండు వేల పద్నాలుగులో ఇదైన తర్వాత చాలా వరకు కమ్యూనిటీ వైజ్గా కూడా దాన్ని ఏమంటారు, బీసీ సంక్షేమంలోనే బీసీల్లోనే మళ్ళీ కమ్యూనిటీ వైజ్గా కూడా కొన్ని బోర్డ్స్ పెట్టారు. ఆ బోర్డులకి ఆ కమ్యూనిటీ పరంగా ఆయన హెడ్కి పెట్టవచ్చు కదా, అట్లా కూడా చేయొచ్చు కదా. ఆ ఈవెన్ బ్రాహ్మిన్స్ వెల్ఫేర్ కూడా పెట్టాడు ఆయన. అంతవరకు బ్రాహ్మిన్స్ వాటికి కూడా వెల్ఫేర్ ఉండేది కాదు. ఆంధ్ర బ్రాహ్మిన్ కార్పొరేషన్ ఏబీసీ అని కూడా స్టార్ట్ చేసింది బాబు గారి హయాంలోనే, ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్తో పెట్టించి దానికి కూడా ఒక టీడీపీ మెంబర్ని అక్కడ పెట్టడం. అంటే ఏదో ఒకటి చేస్తారండి. ఆయన విజన్ని ఆయన నమ్ముకున్నదానికి ఖచ్చితంగా చేస్తాడు, కాకపోతే టైం తీసుకుంటాడు. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకెవడు కూడా ఆయన వైపు వేలెత్తి చూపించకూడదు, అంత ఆలోచిస్తాడు కాబట్టి కొంత ప్రాసెస్ డిలే అవుతుంది. సో వర్మ గారికి అయితే ఖచ్చితంగా పెద్దపీట ఉంటుంది. అలాగనే దేవినేని గారు కూడా తక్కువేం కాదు. దేవినేని గారు ఎప్పుడూ ఆయన పదవి ఉన్నా లేకపోయినా టీడీపీ కోసం మంచి స్పోక్స్ పర్సన్గా బయటకు వచ్చి నిరసన తెలియజేసి మాట్లాడే వ్యక్తి కాబట్టి ఆయనకు కూడా ఉంటుంది. బట్ కొంచెం ట్రెండ్ మారుస్తారు ఈసారి.
Okay, thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.